సీజనల్ వ్యాధులు, ముఖ్యంగా విషజ్వరాలు పెరుగుతున్న నేపథ్యంలో రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి రోగులతో కిటకిటలాడుతోంది. ముఖ్యంగా చిన్నారులు విషజ్వరాల బారిన పడి ఆసుపత్రికి వస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ఆదివారం ఉదయం ఆసుపత్రిలో చికిత్స కోసం సుమారు 10 మంది చిన్నారులు వచ్చారు. వీరు కాక ఇప్పటికే పదుల సంఖ్యలో ఆసుపత్రుల్లో చిన్నపిల్లలు అడ్మిషన్లో ఉన్నారు. వైద్యుల కొరతతో పాటు ఆదివారం కావడంతో వారికి సరైన చికిత్సలు అందడం లేదని రోగులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. జ్వర బాధితులకు ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసి చికిత్సలు అందేలా చర్యలు తీసుకోవాలని రోగులు పలువురు కోరారు. ఇటుకి? ఇంకా డాక్టర్ దగ్గర పోలేదా? ఇంకా డాక్టర్ దగ్గర పోలేదా?
ఋషినందన్.
ఋషినందన్. యా టౌనేనా? Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.